హలో అండి, ఇది republicday Vlog అన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. సో మార్నింగ్ లేచాము, మా పిల్లలు అలా పడుకుంటారనమాట. ఒకడు రివర్స్లో, ఒకడేమో మొత్తం ఇట్లా పడుకుంటాడు. అండ్ ఇది republicday రోజు అని చెప్పాను కదా, కొంచెం మార్నింగ్ లేసాము. నేను బయట చల్లేసేలోపు మా హస్బెండ్ మాప్ పెట్టాడనమాట. సో ఇంతలోకి నేను ఫ్రెష్ అప్ అయి హెడ్ బాత్ చేసి వచ్చేసాను. ఫ్రైడే కదా, పూజ చేసుకోవాలి కంపల్సరీ.
తెమ్మన్నాడు.
సో ఇక్కడ మా వాడు స్కూల్కి రెడీ అయ్యాడు.
దమన్ డ్రెస్ వేసుకుంటారు, తీసుకురా
సో బయట చల్లగా ఉందని క్యాప్ ఇవ్వమంటున్నాడు మా హస్బెండ్ వాడికి.
డ్రెస్. వాళ్ళు ఎవరైనా వేసుకుంటే తీసుకోండి, మర్చిపోకు నాకు మళ్ళీ. ఏ నాకు పూజ అయ్యో చూడు ఆడనే ఉంది ఏడు దాన్ని. అవో టోపీ మీదికి వెళ్ళే అది డ్రెస్ అవి ఆడేసుకుంటాడా?
సో వ్యాన్ ఒక 1 అవర్ ముందు వస్తుందన్నాక ఎర్లీగా రెడీ చేసాము. సో ఇక్కడ ఫ్రైడే రోజు ఏంటంటే కూరాడు కంపల్సరీ పూదిస్తామన్నమాట. సో ఎలా పూదిస్తాము అనేది ఇక్కడ మీకు చేసి చూపిస్తున్నాను. కుండకి మొత్తం ఫస్ట్ రాసిన పసుపు అదంతా తీసేసి, ఒక తడి క్లాత్తో తుడిచేసి, మళ్ళీ ఇంకొకసారి ఆ క్లాత్ను ఉతికేసి మళ్ళీ మంచిగా తుడిచి మళ్ళీ పసుపు రాసి పిండితో పసుపుతో బొట్లు పెట్టేసి మళ్ళీ చేస్తామన్నమాట.
ఇది లైట్లు కెమెరాలు అన్నీ అయిపోయాయి.
అండ్ పూజ కూడా చేసేసాను.
గిట్లది హారిజంటల్ గది. అయ్యో దేవుని రూమ్లో కంటే.
సో పూజ అయిపోయిందన్నమాట. మీకు చూపిస్తున్నాను, కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాను ఈరోజు వాడు స్కూల్కి వెళ్ళాక. సో ఫ్రైడే కాబట్టి మంచిగా టైం ఉంటే పూలతో ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. అంతకుముందు కూరాడు దగ్గర ఒక దీపం పెట్టేదాన్ని, కానీ అలా పెట్టొద్దు అన్నాక రెండు పెట్టాను అనమాట, ఒకటి పెట్టకూడదు అని.
అరే
అండ్ మా ఊడు దేవుడి రూమ్లోకి చూపిస్తున్నాడు తీసుకెళ్ళమని.
టోపీ మంచిగానే ఉంచుకుంటున్నాను. మళ్ళీ పిస పిస తీయకు, అంత మీద పడ్డట్లు. నేను తీయకు. ఆ రోజు బిర్యానీ పంపలేదు.
గుండె.
అండ్ ఇక్కడ మళ్ళీ బయటికి తీసుకొచ్చాను, కాసేపు బయటికి తీసుకెళ్ళమని చూపిస్తుంటే అక్కడ కొంచెం ఆ డాగ్స్ని చూసి రిలాక్స్ అవుతాడు, క్రాంకీనెస్ అనేది తగ్గుతుంది. స్ట్రెస్ బస్టర్ లాగా మనకి ఎలా ఉంటాయో కొన్ని వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్ అన్నమాట వాటిని చూడగానే.
భయం ఉందా? అల్లరల్లరి ఎందుకు చేస్తున్నా? అల్లరల్లరి ఎందుకు చేస్తున్నావు?
సో నెక్స్ట్ మా చిన్నోడిని పడుకోబెట్టిన తర్వాత కుకింగ్ సెక్షన్కి వచ్చానన్నమాట. మార్నింగ్ మా పెద్దోడిగా republicday కాబట్టి కొంచెం 10 వరకు అలా వస్తామన్నాక వాడికి జస్ట్ కార్న్ఫ్లెక్స్ తాగేసి వెళ్ళాడు. నేను వాడు వచ్చేసరికి కుకింగ్ చేసి పెట్టానన్నమాట. సో సాంబార్ చేశాను. అండ్ వాడు రైస్ తింటాడో ఏది తింటాడో తెలియదని వాడి కోసం దోశ కూడా వేసి పెట్టానన్నమాట. అండ్ మా కోసం వచ్చేసి ఇక్కడ upma చేసుకున్నాను, చట్నీ చేశాను అనమాట.
ఆయన ఇంకా లేవలే.
మరి దోశ తిని తిని విసుగొస్తుంది అని అలా upma కొబ్బరి పల్లీ చట్నీ చేసేసుకున్నాను.
నేను చెప్పిన వేడి
చాలా బాగా వచ్చింది టేస్ట్.
ఇది
అండ్ నాకేమంటే స్పూన్స్తో తినడం అస్సలు నచ్చదు, ఎప్పుడు కానీ హ్యాండ్తో తినడానికి ప్రిఫర్ చేస్తానన్నమాట.
కింద పెట్టు.
సో ఇక్కడ మళ్ళీ మిగిలిన అంట్లు ఉంటాయి కదా, సో అవన్నీ తోమేసి పెట్టుకొని సర్దేసుకున్నాను. ఈరోజు కొంచెం ఈవినింగ్ టైంలో మా పొలం దగ్గరికి వెళ్దాము అనుకొని, అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటే విసుగొస్తుందన్నమాట, చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది.
ఫినిష్ చేసిందా?
సో అందుకే అలా ఇక్కడ ఊళ్ళో అంటే ఎక్కడికి వెళ్తాము, అట్లా పొలాలే కనిపిస్తాయి కాబట్టి టెంపుల్ అండ్ పొలాలు తప్ప ఏమంత ఉండవు కాబట్టి ఈవినింగ్ టైంలో పొలాలకు వెళ్దాం అనుకున్నాము.
దా కమ్ ఫాస్ట్.
సో 10:30 వరకు మా పెద్దోడు వచ్చాడు, వాడి కోసం దోశ వేసి పెట్టాను. అండ్ మా చిన్నోడిని కూడా రెడీ చేపించాను స్నానం చేయించి లేచాక.
అరు ఇగో ఇదిగో ఇదిగో, జై హింద్, జై హింద్ చెప్పు.
ఏంది upma తిన్నావు కదా, ఉప్పం తిన్నావుగా. అరే చిన్నప్ప
మా పెద్దోడు వచ్చాక పిల్లలిద్దరూ కాసేపు ఆడుకున్నాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మా చిన్నోడు ఒక నాప్ వేసాడనమాట.
చూడు చూడు. హలో హలో. కానీ
వాడు పడుకొని లేసేలోపు మా పెద్దోడు నేను లంచ్ చేసాము. నేను కొంచెం ఫస్ట్ ఎప్పుడు తిన్నా ఒక ముద్ద రెండు ముద్దలు కారంతో తినడానికి మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఆ పొడితోని.
గట్ల రెండు చేతులతో తింటారా గలీజ్గా?
అండ్ ఇక్కడ సాంబార్ చేశాను. సో మా వాడు తినడానికి ఇన్ని తిప్పలు పెట్టాడు, మళ్ళీ లాస్ట్కి నేనే తినిపించాల్సి వచ్చింది.
మంచి కూర్చో, అరగట్లేదు. ఇంకేటు అక్కడ ఇసుక. డాడీ ఏం తెచ్చింది? డాడీ ఏం తెచ్చింది? ఇంకా అమ్మో.
అండ్ మా హస్బెండ్ కొంచెం సుల్తాన్బాద్కి వెళ్తే వెజిటబుల్స్ తీసుకురమ్మన్నాను. సో అవి తెచ్చాడు. అండ్ పిల్లలిద్దరూ కాసేపు ఆడుకున్నాక మేము పొలం దగ్గరికి వెళ్ళామన్నమాట. సో వచ్చాక వెజిటబుల్స్ సెగ్రిగేషన్ చేసుకున్నాను.
బయటకు అక్కడికి నీ.